హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. కొంచెం బిజీగా ఉన్నాను యార్, ఇంట్లో గెస్ట్లు ఉన్నారు, తర్వాత డివోషనల్ బిజీగా అనమాట, అమ్మవారి సేవలో ఉన్నాను. అందుకే అప్డేట్స్ రెగ్యులర్గా ఇవ్వలేకపోతున్నాను. రేపటితో అయిపోతుంది. ఎల్లుండి నుంచి రెగ్యులర్గా మళ్ళీ ఇంతకుముందు ఎలా వచ్చావో అలా టైం ప్రకారం వచ్చేస్తాయి. అలాగే కొత్త స్టోరీ కూడా రాబోతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అందరూ శివ అనే దానికి ఆశ్చర్యంగా చూస్తుంటే, తను బాగా ఎదురు చూస్తుంది పిన్ని, మనల్ని విడదీయాలని పగ పెంచుకొని టైం కోసం ఎదురు చూస్తుంది. మరి చెప్పకపోతే ఎలా తన కోరిక తీరుతుంది అని కార్నర్ స్మైల్ ఇస్తూ చెబుతాడు శివ్. ఏంటి రాగిణి అలా ఆలోచిస్తుందా? ముచ్చు మొహం, సైలెంట్గా ఉంటుంటే మారింది అనుకున్నాం, ఏం చేస్తుంది శివ్ అని అడుగుతారు వాణి, రుక్మిణి ఒకేసారి. ఆ పద్మిని డాకినికి ఈ రాగిణి తాటికి హెల్ప్ చేస్తుంది అత్తయ్య అని ఐషు చెబుతుంది. అవునా, ఆ పద్మిని కంటే శివ్ గురించి తెలిసి ఉండదు, రాగిణికి తెలిసి కూడా ఇంత సాహసం చేస్తుందన్నమాట అని వాణి అంటారు. అందుకే తను డైరెక్ట్ ఇన్వాల్వ్ అవ్వకుండా ఇండైరెక్ట్గా చేస్తుంది. ఏడ్చింది, ఈసారి మాకు అప్పచెప్పు శివ్, మేం చూసుకుంటాం అని అంటారు వాణి, రుక్మిణి. శివ్ చిన్నగా నవ్వుతూ మీ ఇష్టం అని అంటాడు. ఇంతకీ ఏం ప్లాన్ వేశావు వాళ్ళ కోసం అని అడుగుతారు. వాళ్ళ కోసం మళ్ళీ స్కెచ్లు ప్లాన్లు వేయాలా, టైం వేస్ట్, ఫ్లోలో వెళ్ళిపోవడమే అని చెబుతాడు శివ్. అది నిజమే అంటారు వాణి. అయినా దానికి ఎంతో పోయే కాలం వచ్చి ఇలా చేస్తుంది. హాయిగా ఆస్తి ఇచ్చాం, కూర్చొని తినక ఈ వేషాలేంటి అని రాజ్యం అంటారు. అలా అంటే ఎలా నాని, ఈ ఇంటిని ఏలాలి అని ఆ అమ్మ కూతురు తీరని కోరిక తీర్చుకోవాలని ఏదో ప్రయత్నాలు చేస్తున్నారు. ఎంతవరకు చేస్తారో చేయనివ్వండి, మనకొచ్చిన నష్టం ఏముంది అని అంటాడు శివ్. రాజీ ఎలాగూ బుద్ధి లేకుండా తయారైంది. రాగిణి అన్న మారింది అనుకున్నాను, తను కూడా మారలేదా? వాళ్ళ అత్తగారు మొగుడు ఏం చేస్తున్నారు అసలు అని అడుగుతారు రాజ్యం గారు. వాళ్ళ మాట వింటుందా అత్తయ్య? తను ఏదో శివుకి భయపడి అక్కడ ఉంటుంది, లేదంటే ఎప్పుడో వాళ్ళని తరిమేయడమో విడాకులిచ్చి వదిలించుకోవడమో చేసేది కదా. అవునులే, కొంతమంది అంతే, పుట్టుకతో వచ్చిన బుద్ధులు విడకలతోనే పోతాయంట. ఆ రాజీ నా కడుపును చెడగొట్టిందంటే దాని కడుపును పుట్టిన కూతుర్ని అది చేతులారా చెడగొట్టుకుంది. నువ్వు ఇవేమీ ఎక్కువ ఆలోచించకు నాని, వాళ్ళు మారరు. బయట వాళ్ళైతే ఈ పాటికి వాళ్ళు మనకి కనిపించకుండా పారిపోయేలా చేసేవాడిని. ఎంత కాదనుకున్నా నీ రక్తం, అందుకే వాళ్ళు ఏం చేసినా చూసి చూడనట్టు వదిలేస్తున్నాను. చెయ్యను, వాళ్ళకి విసుగు రావాలి, వీళ్ళనేం చేసినా మనల్ని విడదీయలేము అని అప్పుడు అప్పుడు ట్రీట్మెంట్ ఇస్తూ పోవడమే అని అంటాడు శివ్.
ఈసారి కొంచెం ఎక్కువ డోసు ఇవ్వాలి రాగిణికి, మన కళ్ళ ముందు పెరిగింది అని ఆలోచిస్తుంటే అది తనకి మన చేతకానితనంగా చూస్తున్నట్లుంది అని విజయ అంటారు. కడుపును పుట్టిన పిల్లని కూడా పట్టించుకోవడం లేదు, ఎప్పుడు ఆ క్లబ్బు పబ్బు అని తిరుగుతూనే ఉంది. పిల్లని వాళ్ళ అత్తగారు పెంచుతుందంట. ఎప్పుడు కనిపించినా సైలెంట్గా వెళ్ళిపోతుంటే నేను పోనీలే వాళ్ళ అమ్మలాగా నోరేసుకొని ఏదో ఒకటి అనకుండా మారింది అని అనుకున్నాను. దాని సైలెంట్ వెనుక ఇంత కుట్ర ఉందా అని వాణి అంటారు. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా ఈ ఇంటికి చిన్న బీటలు కూడా రానివ్వను అని శివ్ అంటాడు. రావుగారు ఆలోచనలో ఉండడం చూసి, ఏంటి అన్నయ్య ఆలోచిస్తున్నావు అని అడుగుతారు నరసింహ గారు. రాజీని మన ఇంటికి తీసుకువచ్చి తప్పు చేశాను నరసింహ, అప్పుడే ఎక్కడో ఒక దగ్గర దూరంగా పెట్టి నెలకి ఇంత అని ఇచ్చేస్తే సరిపోయేది. ఆడపిల్లని పెట్టుకొని ఆడకూతురు బయట ఉంటే ప్రమాదం అని ఇక్కడ పెడితే వాళ్ళకి అత్యాశ ఎక్కువైంది. వాళ్ళలా అవ్వడానికి ఒక విధంగా నేనే కారణం అనిపిస్తుంది. మీ వదిన చెబుతూనే ఉండేది, రాజీ పద్ధతి ఏం బాగోవడం లేదు, ఇంటి పట్టున ఉండడం లేదు అని. నేనే చూసి చూడనట్టు వదిలే అన్నాను. అది తప్పు అయింది అనుకుంటా. రాగినికి కూడా అదే తప్పు చేశానా అనిపిస్తుంది అని అంటారు రావుగారు. మీరెప్పుడు తప్పు చేయరు, చేయలేదు కూడా మామయ్య గారు. మీరు ఆడపిల్లల్ని బయట వదిలేయలేక తీసుకువచ్చారు, అది ఎంత గొప్ప విషయము. వాళ్ళకి ఏ లోటు లేకుండా చూసుకున్నారు, కానీ వాళ్ళు అది మిస్యూజ్ చేసుకున్నారు. ఏం అత్తయ్య వాళ్ళకి రాజీ పెద్దమ్మ కంటే ఎక్కువ హక్కు అధికారం ఉన్నాయి. వాళ్ళు ఎందుకు రాజీ పెద్దమ్మలాగా బయట తిరగలేదు? ఇంకా రాగిణిలాగే కదా పిల్లలందరినీ పెంచారు. మరి ఒక్క రాగిణినే ఎందుకు గాడి తప్పింది? రాజీ పెద్దమ్మని చూసి తను కూడా అలాగే తయారైంది, అంతే తప్ప అందులో మీ తప్పు 1% కూడా లేదు. మీరసలు అలాగా ఆలోచించి బాధపడకండి మావయ్య అని ఐషు రావుగారి ముందు కూర్చొని చెబుతుంది. రావుగారు ఐషు చేతులు పట్టుకొని, నీ స్థానం ఆ రాగినికి ఇవ్వాలని అనుకున్నాను, thanks రా శివ్ లైఫ్లోకి వచ్చినందుకు, లేకపోతే ఈ ఇల్లు ఈ పాటికి ఎలా ఉండేదో అని తల మీద చేయి వేసి నిమురుతారు. అప్పుడే ఆట అయిపోయి ఆకలి వేసి అక్కడికి వచ్చిన ఆయు ఆషి, బుజ్జమ్మకి ఎందుకు thanks చెప్తున్నారు తాతు అని అడుగుతాడు. మీ నాన్నకి భారీగా ఈ ఇంటికి కోడలుగా వచ్చినందుకు అని రుక్మిణి గారు అనగానే, అలా అయితే thanks అమ్మకి కాదు తాతయ్య చెప్పాల్సింది, పైన ఉన్న ప్రకాష్ తాతకి, కింద ఉన్న హరి తాతకి, వాళ్ళిద్దరే కదా నాన్నని ఒప్పించి పెళ్లి చేసింది. లేకపోతే బుజ్జమ్మకి నాన్నెవరో కూడా తెలీదు. ఇంకా ఎలా వస్తుంది నాన్న లైఫ్లోకి? ఏదో మా నాన్న తాతయ్య వాళ్ళ బాధ చూడలేక ఈ బుజ్జమ్మ మెడలో గొలుసు వేశారు, లేదంటే ఎక్కడుండేదో అంటారు కళ్ళు చేతులు తిప్పుతూ ఇద్దరు. వాళ్ళ మాటలకి అందరూ నవ్వుతుంటే, మీకు మాటలు బాగా ఎక్కువే, ఏం మాట్లాడుతున్నారు అని ఐషు కొట్టడానికి లేస్తుంటే ఇద్దరు వెళ్ళి శివ్ ఒళ్ళో కూర్చొని, మేం చెప్పింది నిజమే కదా బుజ్జమ్మ, నువ్వు నిజాలు ఒప్పుకోవాలి. ఆ రోజు తాతయ్య నాన్నని కాకుండా ఏ బ్లాక్ అంకుల్నో చేసుకోమని చెప్పినా చేసుకునేదానివి కదా అని ఆశి అడుగుతుంది. బ్లాక్ అంకుల్ ఎవరు బంగారం అని అడుగుతారు విజయ. అదే ఏమంటారు నాన్న వాళ్ళని అని గడ్డం మీద వేలు పెట్టుకొని ఆలోచిస్తుంటే నీగ్రో వాళ్ళు అని శివ్ చెబుతాడు. హా అదే నీగ్రో అంకుల్ని తెచ్చినా చేసుకునేదాన్ని కదా. చిచి, మా నాన్న అలా ఎందుకు తీసుకొస్తారు, రాజకుమారుడిని తీసుకువస్తారు. అసలు నిన్ను అనాలి కన్నా, వాళ్ళకి చిన్నప్పటి నుంచి మన పెళ్లి స్టోరీ కథలాగా చెబుతూ వచ్చావు, ఇప్పుడు అది పట్టుకొని చూడు ఎలా మాట్లాడుతున్నారో. అరే మన పెళ్ళి మరి ఒక స్టోరీనే కదా బుజ్జి, అందుకే చెప్పాను, అంతకంటే మంచి కథ ఏముంటుంది చెప్పు అని శివ్ నవ్వుతూ అంటాడు. వాళ్ళు అది పట్టుకొని చూడు ఎలా మాట్లాడుతున్నారో అని అలకగా కూర్చుంటుంది ఐషు. మా బుజ్జమ్మ అలిగితే ఎంత క్యూట్గా ఉంటుందో అని ఇద్దరు చెరోవైపు బొగ్గలాగుతూ, మా బుజ్జమ్మ బెస్ట్ మమ్మీ కదా, ఇంకా బెస్ట్ డాక్టర్, నువ్వు బెస్ట్ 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 మమ్మీవి అని ముద్దు పెడతారు ఇద్దరు. హా, ఈ వేషాలకేం తక్కువ లేదు, ఇద్దరు మాటల పుట్టలాగా తయారయ్యారు. మిమ్మల్ని కాదు అన్నీ తెలియాలి మన పిల్లలకి అని కూర్చోబెట్టి అన్నీ చెబుతారు కదా, ఆ పెద్ద మనిషిని అనాలి అని శివ్ వైపు గుర్రుగా చూస్తుంది ఐషు. చెప్పేది మాకే కదా బుజ్జమ్మ, మా నాన్న ఏది చేసినా బెస్ట్నే అని అంటారు ఇద్దరు. ఇంక చాలు, మీకేం చెప్పాను, పెద్దవాళ్ళు మాట్లాడేటప్పుడు మధ్యలోకి రాకూడదని చెప్పానా అని ఐషు అడుగుతుంది. చాలీ బుజ్జమ్మ అని ఇద్దరు చెవులు పట్టుకొని క్యూట్ ఎక్స్ప్రెషన్తో చెబుతారు. ఇద్దరిని అలా చూసి ఇద్దరిని హత్తుకొని నా బంగారాలు మీరు అని ముద్దులు పెడుతుంది. వాళ్ళు ఏమీ మధ్యలోకి రాలేదమ్మా శివ్, నువ్వు వాళ్ళకన్నీ చక్కగా నేర్పుతున్నారు. అయినా వాళ్ళు శివ్ ఐషు పిల్లలంటే పుట్టుకతోనే సంస్కారం నేర్చుకొని పుడతారు. వాళ్ళు అల్లరి చేయకపోతే ఇంకెవరు చేస్తారు, వాళ్ళనేమీ అనకు ఐషు అని అంటారు రావు గారు.
ఐషు నవ్వుతూ అందరి సపోర్టు మీకే అని అంటుంది వాళ్ళని చూసి. మరి మేం బెస్ట్ కదా బుజ్జమ్మ, ఆకలి వేస్తుంది అని అంటుంది ఆషి. మరిందాక స్నాక్స్ పెడితే ఎందుకు తినలేదు? అప్పుడు ఆకలి వేయలేదు, ఇప్పుడు వేస్తుంది. సరే పదండి, ఏదో ఒకటి చేసిస్తాను అని ఇద్దరినీ తీసుకువెళ్ళి డైనింగ్ చైర్స్ మీద కూర్చోబెట్టి కిచెన్లోకి వెళ్తుంది ఐషు. ఏం చేయాలి చెప్పమ్మా, నేను చేస్తాను అని శాంతమ్మ అడుగుతుంది. పర్లేదు నేను చేస్తాను అని ఇద్దరి కోసం వాళ్ళకి ఇష్టమైన ఎగ్ రోల్స్ చేయడంలో లీనం అయ్యింది ఐషు. నిజంగా ఆ వయసుకి అన్ని మాటలు, కానీ ఎక్కడా తప్పుగా మాట్లాడరు. ఎంత మాట్లాడినా మన మధ్యే, మళ్ళీ బయట ఇలాంటివి అస్సలు మాట్లాడరు. బంగారాలు వాళ్ళు అని అంటారు విజయ. ట్రైనింగ్ ఎవరిది? అంతా శివ్ అన్నయ్యది. మరి అలా కాక ఎలా ఉంటారు అని అంటాడు వరుణ్. సరే ముందు పని కానివ్వండి, ముందు త్వరగా రమ్మని అను అత్త వాళ్ళకి ఫోన్ చేసి చెప్పండి అని వరుణ్ణి చూస్తూ చెబుతాడు శివ్. అను అత్త వాళ్ళు అనగానే వరుణ్ మొహంలో వెలుగు శివ్ చూపు దాటిపోలేదు. శివ్ నవ్వుకుంటూ పిల్లలు కూడా హాలిడేస్ లేవని అంటారేమో, సెలవు పెట్టుకొని రమ్మని చెప్పు అమ్మ. ముఖ్యంగా స్నేహకి సెలవులు లేవంటుందేమో, అసలే చేసేది ఫ్యాషన్ డిజైనింగ్, మనకు ఉపయోగపడుతుంది, ముందు రమ్మని చెప్పండి అని అంటాడు శివ్. అది చేసే డిజైన్స్ అన్నీ బాగుంటాయి, పెళ్ళికి డ్రెస్సులు అసలు దానికి అప్పచెప్తే సరిపోతుంది కదా అని అంటారు విజయ. అప్పుడు కానీ అన్వేష్ అన్నయ్య పెళ్ళికి రావాల్సిన బట్టలు షష్ఠి పూర్తికి రావు అని అంటాడు వరుణ్. అవునా, అలా నీ పెళ్ళికి చేస్తానులే, మా అన్వేష్ బావ పెళ్ళికి చెయ్యను. నువ్వు మీ ఆవిడ ఆదివాసీలులాగా బట్టలు లేకుండా కూర్చుందరు అని స్నేహ మాటలు వినిపిస్తుంటే ఎక్కడా అని చూస్తారు అందరూ. శివ్ విజయ గారి ఫోన్లో నుండి స్నేహ నెంబర్ డయల్ చేసి వదిలేస్తాడు. స్నేహ ఫోన్ ఎత్తినప్పుడు విజయ గారు బట్టల గురించి చెప్పడం వరుణ్ అనడం విని స్నేహకి కోపం వస్తుంది అని శివ్ సైలెంట్గా స్పీకర్ ఆన్ చేస్తాడు. అది విని గతుక్కుమన్నాడు వరుణ్. ఇది ఫోన్లో లైవ్లో ఉందా అని తల కొట్టుకుంటాడు. స్నేహ నువ్వెప్పుడొచ్చావు లైన్లోకి అని విజయ గారు అడుగుతారు. నువ్వే కదా అత్త ఫోన్ చేశావు అని అడుగుతుంది స్నేహ. అవునా, చెయ్యి తగిలేమైనా వచ్చి ఉంటుందిరా అంటారు విజయ గారు. నా కర్మకు ఇప్పుడే ఫోన్ వెళ్ళాలా, ఆ దెయ్యం నేను అన్న మాటలు వినాలా అని ఏడుపు మొహం పెట్టుకుంటాడు వరుణ్. సరే విన్నావు కదా, చేస్తావా డ్రెస్ డిజైన్ అని అడుగుతారు విజయ గారు.
నీ చిన్న కొడుక్కి నా వర్క్ మీద అస్సలు నమ్మకం లేనట్టుంది. పెళ్ళికి అక్కడికి వచ్చే చేస్తాను. ఎంగేజ్మెంట్కి అమృత అక్కకి, ఐషు అక్కకి, వదినలిద్దరికీ, నా బంగారం ఆషికి నేనే డ్రెస్ డిజైన్ చేసుకొని వస్తాను. నన్ను అన్న వాళ్ళ నోరు మోయిస్తాను అని అంటుంది స్నేహ కోపంగా. ఏడ్చాడు వాడి మాటలకేం కానీ అత్తలకి మాకేమీ చేయవా అని అడుగుతారు రుక్మిణి. మొన్న అమ్మకి చేస్తూ మీకు ఆల్రెడీ చేశాను శారీస్, మీకు కూడా చేయమని చెప్పింది, అందుకే చేశాను. ఇంకా కోర్సు పూర్తిగా అవ్వలేదు కదా అత్త, శారీస్ డిజైన్ ఇప్పుడే ఇప్పుడే స్టార్ట్ చేశాను అని అంటుంది. ఓకే సరదాగా అన్నానులే, మీకు చేసుకొని చాలు, ఎప్పుడొస్తున్నారు మరి అని అడుగుతారు. వరుణ్ బావ షష్ఠి పూర్తికి అని అంటుంది స్నేహ. ఇంతలో కిచెన్లో నుంచి ఐషు అరుపు వినిపించడంతో అందరూ ఏమైంది అని అటువైపు పరుగులు తీస్తారు. కథ కొనసాగుతుంది. ఐషు ఎందుకు అలా అరిచిందంటారు? గెస్ చేయండి. ఇక రేపు వీలైతే ఇస్తాను యార్ ఇది. ఎల్లుండి నుంచి మాత్రం రెగ్యులర్గా ఇంకా ఇంతకుముందు వచ్చిన టైమింగ్స్కే వచ్చేస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలపండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.